హలో అండి అందరికీ, welcome back to my channel Tulasi Jyothi అండి. One more mini vlog. ఇది ఈరోజు సండే కదండి. మేము ఎక్కడికి వెళ్ళామంటే ఆల్రెడీ మీకు ఒక వీడియో పెట్టాను, తెలిసే ఉంటుంది. చెరువుగట్టు రామలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. నేను మా ఫ్రెండు కి వెళ్ళాలని తనే అన్నారు, చాలా ఫేమస్ బాగుంటుందని. నాకు కూడా వెళ్ళాలని ఉంది. అది కాకుండా మా వియ్యపురాలు అయితే ఒక్కసారి వెళ్ళండి అమ్మ, మీకు అక్కడ దగ్గరేనంట కదా, అక్కడ ఏదనుకుంటే అది జరుగుతుంది, వెళ్ళండి అని చెప్పారు. సరే వెళ్దాం వెళ్దాం అని అనుకున్నాను. ఈ రోజుకైతే కుదిరిందండి. అమావాస్యకి వస్తారంటండి. ప్రతి అమావాస్యకి అసలు జనాలు ఎలా అంటే అలా ఉంటారంట. ఈరోజు కూడా హాలిడే కాబట్టి ఫుల్ ఉన్నారు. కానీ అమావాస్య అమావాస్యకి వెళ్తే మంచిదంట. ఇక నేను ఫస్ట్ టైం కదండి వచ్చాను. మా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య అయితే ఫోన్లో నాకు చెప్పారు, ఫస్ట్ టైం వెళ్తున్నావు కదా గుండంలో స్నానం చేయమ్మా, చేసి ఇక అన్ని దగ్గరలా దర్శనాలు అవి చేసుకొని కొబ్బరికాయలు కొట్టి అప్పుడు ఏమైనా తినండి, అంతవరకు ఏం తినొద్దు. చాలా సత్యం శివయ్య, ఏదనుకుంటే మనం అది జరుగుతుంది, మంచిది మంచి జరుగుతుంది అంతా అని చెప్పారు. ఇంకా సరే అని మేము కూడా ఏం తినలేదు. అక్కడికి వెళ్ళి నేనైతే స్నానం చేశాను గుండంలో. మా ఫ్రెండ్ ఇంతకుముందు వెళ్ళారు కాబట్టి తను ఏం చేయలేదు, జస్ట్ కాలు ముఖం అవి కడుక్కున్నారు. ఇక మేము అక్కడ నేను స్నానం చేసి అక్కడ పాదాల దగ్గర అయితే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేసి, ఇది సెకండ్ అండి, పైకి గుట్ట పైకి అయితే వెళ్తున్నాము. ఇలా వెళ్ళాలండి పైకి. గుడి దగ్గర అయితే చాలా ప్రశాంతంగా అనిపించిందండి నాకు. అసలు చాలా టైం స్పెండ్ చేసాము. కానీ మేము ఇక్కడ మార్నింగ్ తొందరగా వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. సిక్స్ థర్టీకి అలా బయలుదేరాము. అక్కడికి చేరే వరకు టెన్ థర్టీ అలా అయ్యిందండి. అసలు చూడండి పైన కొండపై నుండి వ్యూ అసలు ఎంత బాగుందో. ఆ శివయ్య అయితే నాకు ఇప్పటికి రప్పించారని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం వెళ్ళి అసలు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించుతుంది. ఇక చూద్దాము, భగవంతుడికి అయితే దండం పెట్టుకున్నా ఎలా జరుగుతుందో ఏంటో చూసి వెళ్దామని అయితే అనుకుంటున్నా. ఇక అంతా శివుడు ఆజ్ఞ. చూడండి అసలు వ్యూ ఎంత బాగుందో అసలు పైన. అయితే మెయిన్ మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఏవైనా కోరికలు కోరుకుంటే కొంతమంది గంట, పిల్లలు కావాల్సిన వాళ్ళు ఇట్లా తొట్టెలు ఇవి కడతారంటండి. మా వియ్యపురాలు ఎందుకో గంట కట్టమ్మా వెళ్ళి మంచిది అంటే, ఇక నేనైతే దండం పెట్టుకొని గంట అయితే కట్టానండి అక్కడ తీసుకొని. ఇలా ఎవరికి ఏ కోరికలు ఉంటే అలా, పిల్లలు లేని వాళ్ళు తొట్టెలు కడితే పిల్లలు అవుతారంటండి. చాలా సత్యం అంట శివయ్య. ఆ పైన మనకు అలా దర్శనం అయిపోయిన తర్వాత కింద అయితే ఇది శివలింగం అండి. మెట్లు దిగాక అక్కడైతే కొబ్బరికాయ అది కొట్టాం. చూడండి అసలు చాలా డేంజర్ అండి, అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక అక్కడ పూజ అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే వెళ్తున్నాము. టైం అయిపోయింది, ఒంటి గంట క్లోజ్ చేస్తారు. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి అయితే క్లోజ్ చేసేసారు. మళ్ళీ ఏమైందో నలుగురు ఐదుగురు ఉన్నామని మళ్ళీ తాళం తీశారండి. ఆ శివయ్య మాకు అలా ఆశీర్వదించారు. లేకపోతే మళ్ళీ త్రీ ఓ క్లాక్ వరకు ఆగాల్సిందే. ఇదిగోండి ఇలా లోపలికైతే వెళ్ళాం. అలా అయితే వీడియో తీశాను, మీకు శివయ్య కనబడవచ్చు అంటే నేను జూమ్ చేయలేదు. అదే మెయిన్ గర్భగుడిలో శివయ్య అండి. ఇక దర్శనం అయితే చేసుకున్నాము. ఇక మా కోసమే ఆ శివయ్య గేట్ తీయమన్నట్టుంది. దర్శనం అయితే చేసుకొని వచ్చేసామండి. అప్పటికే మాకు వన్ థర్టీ అయిపోయింది. ఇక అయిన తర్వాత కింద చుట్టుపక్కల టెంపుల్స్ అయితే ఉంటాయండి. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్, అలానే అమ్మవారి టెంపుల్.
అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకొని కొబ్బరికాయలు అవి కొట్టామండి. కొట్టి చేసి ఇక అన్నదానంకి వెళ్దామంటే అప్పటికే టైం అయిపోయింది అనేసి అన్నారు. ఇక అక్కడ కూర్చొని మా ఫ్రెండ్ కొన్ని స్నాక్స్ తెస్తే తిన్నామండి. తిని ఇంకా అలా అయితే బయలుదేరాము. కిందకు కింద అమ్మవారు ఉంటారంట, కానీ అమ్మవారి దర్శనం అయితే మాకు అవ్వలేదండి. ఎందుకంటే మూడు గంటలకు మళ్ళీ ఓపెన్ చేస్తారంట, అన్నీ ఒకేసారి క్లోజ్ చేస్తారు ఒంటి గంటకి. దర్శనం ఎలా అంటే morning six thirty to evening twelve thirty అండి, ట్వెల్వ్ థర్టీ వన్, మళ్ళీ మూడు నుండి సాయంత్రం ఏడు గంటల వరకు అలా అయితే దర్శనం అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.